Sanitation, revenue, bill collector, ఈ స్టాఫ్లు మాత్రమే రమ్మనండి. అవసరం వచ్చిన వాళ్ళు ఉంటే మనం అవైలబుల్. వర్కులు చాలా వర్కులు నిలబడిపోతున్నాయి. ఈ ప్రభుత్వం అది పనులు కంటిన్యూ చేయడంలో కొంచెం సందేహం. భూ ప్రభుత్వ పరిస్థితి ఏదో చూద్దాం. ఈ రెండు ఈ రెండు రోజుల తర్వాత రెండు ఇంప్లిమెంట్ ఆపేయండి చూద్దాం.
ఓకే సార్, ఎస్సీ గారిని పిలిపిస్తాను సార్.
ప్రభుత్వంతో ఒకసారి సంప్రదిస్తాం.
ఎస్సీ గారిని రమ్మన్నాను, వాళ్ళే టేకప్ చేసుకున్నారు.
అది కాదండి,
ఆపేయమని చెప్పండి. ఆపేస్తే ఇక కంటిన్యూషన్ అంటే మనం
గవర్నమెంట్ పాలసీ ఏం తీసుకుంటుందో చూద్దామని చెప్పి గవర్నమెంట్ ఏమంటే పాల పాత వర్క్లను నిలబెట్టమంటారా చేయమంటారా అనేది నిర్ణయం అయిన తర్వాత ఒకవేళ
పాలసీ ఏం తీసుకుంటుందో. ఇప్పుడు పొద్దున్న లేచాల నుంచి మీ వ్యాపారాలు, మీ స్థల వ్యాపారాలు, మీ యొక్క ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ అన్నలు ఆ అన్నలు అది మున్సిపల్ కమిషనర్ పొద్దున్న ఐదు గంటలకు పోయి రోడ్లు తిరుగుతుంటారు. మీకేంటి పని? ఇప్పుడు ఏదో జీతాలు వస్తున్నాయి, సంపాదనలు ఉన్నాయి, మనం బతుకుతున్నాం లేదని అనుకుంటున్నారు. పాతగా చాలా ఏళ్ల నుంచి ఇక్కడ స్టాఫ్ పాతబడిపోయి పాతుకుపోయి ఉన్నారు. మీకు భయం లేదు, ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్పారంటున్నారు. లాంగ్ స్టాండింగ్ ఎంతమంది ఉన్నారనేది మనకు తయారు చేసి ఇవ్వండి, ఇచ్చేస్తాం.
అంటే ఎక్స్పాండింగ్ చేసినప్పుడు మనకు ఉండేది బందరు, అది బందరు, ఇది బందరు కట్టుకుంటే బందరు చిన్నది నేను ఏమన్నా జెన్యున్ ఇయర్స్ ఉందా లేకపోతే అంటే
ఏమైనా ఎన్ని గారు ఇంతవరకు బిల్లులు చెల్లించండి, బిల్లు రికార్డ్ అనేది ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి తొమ్మిది పడ్డది?
మ్యాక్సిమం వన్ ఇయర్ నుంచి
వన్ ఇయర్ నుంచి తొమ్మిది. ఎక్కువ శాసనసభ సమావేశాలు
నా దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇచ్చేయండి నోటీసు.
చేయడంలో వాళ్ళకి చెప్పండి, మా మీ మనాన్ని వదులుతాంటే
మీకు సేఫ్టీ, వర్కర్లకు సేఫ్టీ అది. గ్యాస్ కూడా గ్యాస్ కూడా పైకి పైకి పెట్టేస్తారు ఆ గ్యాస్ కూడా.
అది చేయండి. కొంత లోపల తెలుస్తుంది. తెలిస్తే మనం ఏమైనా సహాయం చేసే ఆర్థిక పరిస్థితి ఉంటే దెబ్బ
సెప్టిక్ ట్యాంక్
జగనన్న ప్లాట్ చేశారు. ఎన్ని బ్యాంకుల్లో సేల్ అయినాయి?
మూడు వందలు సేల్ అయినాయి సార్. మూడు వందలు సేల్ వేసి twenty percentage amount first installment amount కట్టింది. Twenty twenty percent amount three hundred ఫ్లాట్లో కట్టారు సార్. కట్టారు, ఆల్రెడీ కట్టారు.
ఎన్ని ఫ్లాట్ ఎన్ని అది?
ఈచ్ ప్లాట్ ఎంత అయింది?
నాలుగు వందల యాభై ఫ్లాట్లు ఏమో వేసారు సార్. మూడు వందల చిల్లర
మూడు వందలు కంప్లీట్ అయిపోయింది
చేయలేదు.
మూడు వందల ప్లాట్లు కొనుగోలు చేసినారు.
చేసేసినారు.
పూర్తి డబ్బులు కట్టినారా?
ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కట్టిన తర్వాత వాళ్ళకి అగ్రిమెంట్ అయిపోతుంది సార్.
ఎంత ప్లాట్ పైన ఎన్ని సెంట్లు ప్లాట్?
మొత్తం మధుర కాలువ సర్వే పెట్టిస్తే దాంట్లో లేఅవుట్స్ చేసి చాలా స్థలాన్ని ఆక్రమించుకున్నారు. మున్సిపల్ స్థలాలు ప్లాట్లు వేసి అమ్మినారు.
ఫుల్గా అమ్మేస్తారు.
అది చాలా తీయాల్సింది, చాలా బయటపడుతుంది.
ఇప్పుడు అన్ని కాలువలు ఆక్రమించారు. వాటి ఏముంది, ప్రసాద్
మధురకాలం మేజర్గా అంటే రీసెంట్గా జరిగిన దాంట్లో మధురకాలం.
డాక్టర్ ప్రసాద్ రెడ్డి ఎంకి పక్క కాలువ అందరూ ఏదో బండి పోయేదానికి లేకుండా చేశారు.
మంచి పోయేదానికి లేదు.
రైట్ సార్ కట్టారు.
కట్టారు కట్టారు.
డ్రైన్స్
మైదుకూరు రోడ్లో రెండు సైడ్లు డ్రైన్స్ మంది కట్టారు.
డ్రైన్స్ డ్రైన్స్ లేదు లేదు సార్, ఒకసారి కట్టారు. ట్రైన్ ఒకసారి కట్టారు సార్.
ఒకసారి డ్రైన్స్, ఒకసారి ప్యూరిఫికేషన్ అని క్లోజ్ చేసినారు. దాని మీద మళ్ళీ అదే పగలగొట్టి పైన దాని మీదనే వేసినారు.
ఫుట్పాత్ కట్టారు, దాని మీద ఫుట్పాత్ అంతేగాని.
చేసి డబ్బు దోసుకు తినాలనే దుర్మార్గులు కొంతమంది ఉన్నారు. అది ప్రభుత్వం డబ్బు వాడు దోసుకు తినేదానికి మన డబ్బులు సొమ్ము కాదు. ఎవరు తినాలన్నా ఎవరి డబ్బు సొమ్ము కాదు, ఇది ప్రజలది సొమ్ము. గతంలో జరగబోయే టెండర్, ప్రతి టెండర్ కూడా పబ్లిక్ తెలియజేయండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొంటారు. అది టెండర్ ఒకరోజు ప్రజల కోసమే, ప్రజలు తీసి బిల్డింగ్, మనం కూర్చున్న బిల్డింగ్, కరెంటు, ఈ టేబుల్, కుర్చీలు అంతా ప్రజలది. మీరు అది మర్చిపోతున్నారు. మీరందరూ ఏమనుకుంటున్నారంటే ఇంకో కొన్ని వందల సంవత్సరాలు ఎన్ని బతుకుతాం మనం ఉంటామంటున్నారు అనుకుంటున్నారు. రేపు తెల్లవారేటప్పటికి బతికే రోజుల్లో ఒక రోజు తగ్గిపోతుంది అనుకుంటున్నారు ఎవరన్నా మీరు?
రమణ ఉంటామా చాలా చాలా ఇంకా ఎక్కువ కాలం బతుకుతామా ఇంకా అంటాడా?
లేదని మనం మంచి పని చేస్తాడమా? ఇప్పుడు ఎవరైనా కూడా మన పబ్లిక్ గమనించండి, దేశ సరిహద్దుల్లో సైనికుడు దేశాన్ని కాపలా కాస్తాడు నిరంతరంగా రాత్రి పగలు సావుకు వెనుకాడకుండా ఎప్పుడు శత్రుదేశం దిక్కు తుపాకీ పెట్టుకుని ఉంటాడు.
సార్ మాట్లాడతా అమ్మా.
వాడు నెల రోజులలో, సంవత్సరంలో ఒక్క నెల రోజు సెలవు వస్తాడు. వాడు పిల్లం, పిల్లలు, భార్య బిడ్డలు, తల్లిదండ్రులు చూసుకొని రిపోర్ట్ చేస్తారు. మీకు పొద్దున పెళ్ళాం, రాత్రి పెళ్ళాం, మధ్యాహ్నం ఇంటికి పోతే పెళ్ళాం ఉంటుంది, పిల్లలు ఉంటారు. ఏదో ఆఫీస్లో
పొద్దున పెళ్ళాం, మాది మామిడి పెళ్ళామా?
వరకు అవసరం. రోజు పంచపక్ష పర్యావరణం తినాల్సిన అవసరం లే. మనం పని చేయాలా, సైకిల్ తొక్కాలా, బండి తోలాలా, నడవాలని అంటే శక్తి కావాలా. ఆ శక్తి కోసం ఏం తిన్నా వస్తుంది శక్తి. రోజు పంచపక్ష పరిమాణాలు తినాల్సిన అవసరం లే. మీరు రోజు రోజు పంచపక్ష పరిమాణాలే ఉండాలని ఆలోచనలు ఉండాలి. నేను ఇంత మంచి సర్వీస్ చేసిన, నేను ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, నిరంతరము ప్రజలకు ఉపయోగపడి జీవించినాను అనే యొక్క ఆత్మసంతృప్తి లక్షల కోట్ల రూపాయలు మీకు ఆత్మసంతృప్తి ఇయ్యరు. డబ్బు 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 అని ఏం చేసుకుంటారు డబ్బు? పిల్లలను మంచి చదువులు చదివించండి, వాళ్ళు ప్రయోజకులు అయిపోతే వాళ్ళు పది మంది సాగుతారు. వాళ్ళకి సంపాదించుకోవాలి, నాలుగేళ్ళు ఉండాలా? నలుగురు నా కొడుకు నలుగురు కొడుకులు ఉంటే నాలుగేళ్ళు ఉండాలా? తుపాకీ జలియన్ వాలా బాగ్ అని పంజాబ్లో ఉంది. నేను పంజాబ్ పోయినా, అక్కడ వాడు డయ్యరా డయ్యర్ అనేవాడు ఒక మున్సిపాలిటీ అంత పెద్ద బిల్డింగ్, అక్కడికి అందరినీ ప్రజలు మాట్లాడాలని రమ్మన్నారు. వాళ్ళు చెప్పిన మాటలు వినలే వినకుండా పోయినారని తుపాకులతో వేల మందిని కాల్చేసి బావులు వేసినారు.
అదమ్మా.
అంటే ఇది నేను ఐదు సంవత్సరాలు ఉంటా. ప్రభుత్వము ఎవరైనా మీరు తప్పులు చేస్తే కంప్లైంట్ పెట్టా, ఎవరు చెప్పినా వినను. ఎవరి మీద అవినీతి వస్తే వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టిస్తాను. నిజాయితీగా ప్రజలకు పనులు చేయండి. ప్రజల డబ్బు తీసుకున్నాక మనం జీతాలుగా ఈ టేబుల్ ప్రజల్ని, ఫ్యాన్ ప్రజల్ని, ఇది కుర్చీ ప్రజల్ని మూడు వందల వేయండి. ఇంటి ప్లాన్ ఒక వారం పది రోజులు అప్రూవ్ చేసి వేయండి. మీరు వాళ్ళ దగ్గర డబ్బు కోసమని రకరకాలైన పనుల కోసం వచ్చే ప్రజలను మీరు హింసించవద్దు. ఆఫీస్ టయానికి సక్రమంగా రండి, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి. ఇవన్నీ వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. గతంలో ఉండబడిన అవినీతికి ఆస్కారం లేకుండా మేము వాళ్ళు పరిపాలన జరగాలని చెప్పడం జరిగింది. వాళ్ళు మొండిగా అట్లే ఉండే పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ మీద వేటు వేయడం కూడా జరుగుతాయి. కాబట్టి ఈ ప్రభుత్వంలో proddaturలో ప్రత్యేకించి ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేని ప్రభుత్వము, ఎక్కడ కూడా స్థలాలు గిలాలు మున్సిపాలిటీ స్థలాలు నడుచుకుంటూ వాళ్ళ రోడ్ల మీద స్థలాలు కానీ ఇటువంటి ఎక్కడా జరగకూడదని చెప్పి వాళ్ళందరికీ గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఆ మాదిరిగా నడుచుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకి మళ్ళా కొంతకాలం ఇవన్నీ నెరవేరుస్తారా లేదా, ఇవన్నీ చేస్తారా లేదా అనే దానికి కొంత సమయం ఇచ్చే ప్రభుత్వం మళ్ళీ కొంతకాలానికి కల్పిస్తుంది. Thank you.